ಬೈಲೂರು ಜಿಲ್ಲಾಧಿಕಾರಿ ಶ್ರೀ ಶಾಲಾಭೌದ್ರವರಿಗೆ ಸಭೆ ನಡೆಸಿಕೊಡಲು ಸಂತಜನನ ಜಿಲ್ಲೆ ಕಾನೂನುಬದ್ಧವಾಗಿ ಬಂದಿರೋದು. 100ನೇ ವರ್ಷದ ಸತ್ಯಪ್ರಬಾಗಾಳಕ್ಕೆ ಕುಟುಂಬ ಎಲ್ಲರ ಅದಕ್ಕೆ ಜನಸಂಖ್ಯೆ ಪಾಹವೇ ತರಕ ವಂದನಗಳು. ಹುಡುಗಿನ ಪಾತ್ರಕ್ಕೆ ಸೋದರವರಿಗೆ ಕೂಡ ಮಾರ್ಗವಂತ ವಂದನಗಳು. Uh, science and technology pollution and waste uh, and uh, environment pollution and change uh, in cycle waterworks review and review. like pollution and change

జంతువులు సక్రమంగా అవలైంది ఇలాంటి ఏదో ఎందుకు చేస్తున్నప్పుడు ఒకటి మటుకు కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏంటంటే దీంట్లో ఇన్ని సంవత్సరాలు పంచాయతీకి నిధులు రావట్లేదు జిల్లా జడ్పీలకు కానీ పంచాయతీలకు కానీ మండల పరిషత్ ఎందుకు దాంట్లో మేజర్ ఉన్నది రెవెన్యూ జనరల్ జనరల్ రెవెన్యూ సోర్సెస్ జనరల్ రెవెన్యూ సోర్సెస్ లో వాళ్ళకి ఒకటి స్థానికంగా వారి గ్రామం అక్కడ తీసినా కానీ లేదంటే నా మట్టి తీసినా కానీ ఇసుక లేదా దీన్ని ఉంటే దానికి దానికి సంబంధించిన పన్ను కొంత భాగం దగ్గర ఉమ్మడి గోదావరి జిల్లా నుంచి తూర్పుగోదావరి జిల్లా నుంచి దాదాపు వెయ్యి కోట్లు ఈ నివేదికలో మనకు అర్థమైంది ఏంటంటే కేవలం ఇసుక మీదే ఇంకా డీటెయిల్ రిపోర్ట్ కాదు జస్ట్ కేవలం ఇసుక మీద ఉమ్మడి గోదావరి జిల్లాలోనే కలెక్టర్ గారు పక్కన కూర్చొని ఆయన అనుగుణంగా తీసుకుని మా అర్థమైంది వెయ్యి కోట్లు ఈ ఐదు సంవత్సరాల్లో ఉమ్మడి గోదావరి జిల్లాలో కనీసం ఇది జస్ట్ ఇంకా లోతుకి వెళ్ళలేదు పైన చేసి మాట్లాడుతుంటే వెయ్యి కోట్ల సంవత్సరానికి వర్త్ ఆఫ్ ఇసుకం రెండు వందల కోట్లు ఆంధ్రప్రదేశ్ న్యూరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్ ఇచ్చేసారు తిరిగి అది ఎక్కడికి రావాలంటే పంచాయతీకి రావాలి లేదా లోకల్ బాడీస్కి రావాలి ఆ డబ్బు ఎప్పటికీ రావాలి ఇక్కడికి ఎంత వచ్చిందనేది ఒక స్పష్టత లేదు సో ఈ ఐదు ఐదు సంవత్సరాల్లో దాదాపు ఐదు వేల కోట్ల వర్త్ ఇది ఆఫ్ రికార్డ్ ఆఫ్ రికార్డ్ ఎంత చేశారని మనం చెప్పలేదు సో అదొకటి గురించి బయటకు కొంచెం బలంగా తీయాలి అంటే దాదాపు పంచాయతీలు తూర్పుగోదావరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పంచాయతీలకి కానీ లోకల్ బాడీస్కి దాదాపు వెయ్యి కోట్లు ఆంధ్రప్రదేశ్ మినిమల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి వాళ్ళ ఇది రావాలి ఆ ఫండ్స్ ఎటువైపు పంచాయతీలకి రావాల్సింది రోడ్లు వేయాలన్నా శానిటేషన్ వేయాలన్నా ఈరోజు నలభై పంచాయతీల్లో దాదాపు యాభై మూడు పంచాయతీలు దానివల్ల పిఠాపురంగా తీసుకుంటే నలభై పంచాయతీల పైన సక్రమం కాంక్లెట్ సౌకర్యాల దేనికంటే అక్కడ స్థానిక నిధులు లేవు అంటారు సో పంచాయతీ నుంచి సంపాదించిన డబ్బుని తిరిగి పంచాయతీకి ఇవ్వాలి అది ఒక ఇవ్వకపోవటం వల్ల ఒక చాలా ఫండ్ ఫ్లోస్లో వన్ ఆఫ్ ద స్ట్రీమ్ ఒక ప్రభావం అట్లా చాలా మల్టీపుల్ చూస్తామంటే చాలా మల్టిపుల్ ఫ్లో ఈ ఫండ్ రేసింగ్ చాలా ఇబ్బందులు ఉన్నాయి సరిగ్గా చేయలేదు సో కొంచెం డీటెయిల్ చేసుకుని ప్రాపర్ రిపోర్ట్ మీకు ఒక నేను టూ డేస్ నేను డైరెక్ట్ చేసినా ఒక టూ డేలో ఒకనేషన్ అయితే నాకు నివేదిస్తుంది వి టీపీ ఫారెన్ క్యాబినెట్ మీకు కూడా తెలియజేసి అలాగే కొన్ని ఏపీ ఫారెస్ట్ మీద ముఖ్యంగా వచ్చిన రివ్యూ ఏంటంటే ఈ హోప్ బై ఇది రెగ్యులర్ టూరిజం స్పాట్లా కాకుండా దీన్ని చాలా ఆ ఎకోసెన్సివిటీని కాపాడుకుంటూ ఉన్న వడ అడవుల్ని కాపాడుకుంటూ అక్కడున్న జీవాలను జంతు జల జీవాలను కాపాడుకుంటూ అక్కడ ఉన్న ఫోన్ లాండ్ ఫోన్లను కాపాడుకుంటూ అది దాన్ని ఎలా చేయాలనే ఒక ఎక్కువ టూరిజం మీద ఆ నేపథ్యంలో దాని జాగ్రత్తగా కాపాడుకోవాలి దాని మీద ఒక బలమైన ప్రెజెంటేషన్ జరిగింది దాని దాన్ని ముందుకు తీసుకెళ్తాము అలాగే స్మార్ట్ సిటీకి సంబంధించి కొంత బ్యూటిఫికేషన్ ఉన్న సిటీ అంటే ఎంపీ శ్రీనివాస వారికి తెలియజేస్తాము అక్కడ తెలియజేసింది కూడా ఏంటంటే కొంచెం మన కాకినాడ కొన్ని ప్రత్యేకమైన ప్రాజెక్ట్స్ ఎక్రోటూరిజం సంబంధించి కానీ లేదంటే సెంట్రల్ మనకి జల్ జీవన్ మిషన్ రావాల్సిన విధులు కానీ ఇవన్నీ ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి వాటిని కూడా ఇది ఏవైతే పాయింట్స్ వేస్ట్ చేసామో ఆయన ఇప్పుడు రాజధానికి వెళ్ళినా మన దేశ రాజధాని ఢిల్లీకి వెళ్ళి అక్కడ దృష్టికి తీసుకెళ్ళాలి అలాగే ముఖ్యంగా పొల్యూషన్ సంబంధించి ఒక నివేదిక స్థానిక పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి అండ్ ఇండియా భారతదేశం ప్రపంచ దేశాలు కమిట్ అయింది మనం ఏం కమిట్ అయ్యా మేము ఎమిషన్స్ ఇవేషన్స్ తగ్గిస్తాము ప్రతిసారి ఈ వాతావరణం వేడికి పోతుంది భూతల వాతావరణం ఉపరితల వాతావరణం వేడికి పోతుంది దీనివల్ల క్లైమేట్ చేంజెస్ వస్తున్నాయి మనకేం ఏం కాదు మనకేం కాదు అనుకున్నాం కానీ ఈ రోజున పిఠాపురం నియోజకవర్గం ఏదైనా నిదర్శనం ఉప్పాడ కాకినాడ రోడ్లు చూస్తే ప్రతిసారి సముద్రం ముందుకు వచ్చేస్తుంది భూమిని తీసేసుకుంటున్నాం ముంగేస్తా ఉంది ప్రతి సంవత్సరం కనీసం ఇరవై అడుగులు ఒక ఇరవై అడుగులు రెండు సంవత్సరాలు చేసిన ఒక ఆ ఇల్లు ఉండట్లేదు ముందుకు వచ్చేస్తూ ఉంది కనీసం నాకు తెలిసి మనం మాట్లాడుతూ ఉంటే ఒక సంవత్సరం నెలలోనే ఎకరం ముందుకు వచ్చేసింది నీళ్ళు సో మనకి క్లైమేట్ ఈ క్లైమేటిక్ చేంజెస్ ఎలా ఇంపాక్ట్ ఉన్నాయి అనేది మనం చూడవచ్చు అలాగే హోపాయిలో కూడా అదే చూడవచ్చు సో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో తలమానికంగా ఉండాలి అన్ని అన్ని రాష్ట్రాలకి భారతదేశం అన్ని రాష్ట్రాలకి క్లైమేట్ చేంజ్లో చాలా తలమానికంగా ఉండాలి సో దానివల్ల భాగంగానే జనసేన తీసుకున్న ఈ ఫారెస్ట్ ఎన్వైరాన్మెంట్ పొల్యూషన్ ఇవన్నీ కూడా మేము చాలా లోతుగా అధ్యయనం చేసి అవగాహన చేసుకుని తీసుకున్నాము సో దాంట్లో వాళ్ళ మేము ఏం అంటే వారి సంబంధిత పొల్యూషన్ కట్టుబడి అధికారులు కూడా ఏం చెప్పింది పొల్యూషన్ నామ్స్ గురించి మాట్లాడుతాం మాట్లాడతాం హైట్ అన్ని ఇది ఇబ్బంది పెట్టడానికి పరిశ్రమ ఇబ్బంది పెట్టడానికి కాదు కానీ ఒక కన్సర్న్ తెలియజేయడం रात्रि के रात्रि प्रभुत्म इट ना एनोर्स ला इट्रीन्यूर्स इंपैक्ट ऑफ़ इट ग्लोबल इमेस इंपैक्ट तो काब्यूशन सो दी एलास्वाम कावालूज अलग कोई पर्टिकुलर कंपनी इबंधा वीटो వాటిని మీరు పరిశీలించాలి లేదని కూడా మనకి తెలియజేసిన ఒక నివేదిక ఇవ్వడం ఆంధ్రప్రదేశ్ ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్కి నిమ్మగా ఉండాలి అనుకుంటున్నాను అలాగే దాంతోపాటు పర్యావరణ సమతుల్యత కాపాడుకోవాల్సిన చాలా అవసరం ఉంది అంటే మన నేను పొల్యూషన్ రివ్యూ చేసినప్పుడు మటుకు దాదాపు నాలుగు జిల్లాలు మనకి పర్యావరణం మనకి ఈ వాతావరణం ఈ హెచ్చు వల్ల మనకి క్లైమేట్ చేంజ్ వల్ల ఇంపాక్ట్ అయ్యేది ఎక్కువ జిల్లాలు ఉంది నాలుగు జిల్లాలపై ఉన్నాయి కృష్ణా కూడా కృష్ణా జిల్లా కూడా ఉన్నారు అలాగే దీంట్లో మనకి దాదాపు డెబ్బై నాలుగు కిలోమీటర్లు తీర ప్రాంతం దీంట్లో చాలా తీర ప్రాంతాలు ఇంపాక్ట్ మనకి దానికి గురే క్లైమేట్ చేంజ్కి ఇబ్బంది పడే పరిస్థితిలో ఉన్నాయి ముందు ముందుకొచ్చి అసలు భూమిని తీసేసుకుంటారు కొన్ని ప్రాంతాల్లో సో వీటికి మడ అడుగుల్ని రక్షించుకోవటం మడ అడుగుల్ని అనేది చాలా కీలకమైనది సో అలాగే ఒక అటవీ పరిధిలోకి రాని మడ అడుగులు కూడా సుప్రీంకోర్టు డైరెక్టివ్ ప్రకారం జడ్జిమెంట్ ప్రకారం అటవీ శాఖలో లేని మన అడవుల్లో కూడా అటవీ శాఖ దాన్ని కేర్ తీసుకోవాలన్న జాగ్రత్త చూడాలనేది ఒక సుప్రీంకోర్టు జడ్జి దాన్ని కూడా ప్రస్తావించలేదు అలాగే మనకున్న రిజర్వ్స్ ఏంటి అలాగే ఎండేజియన్ స్పీష్యూస్ ఎక్కడ ఉన్నాయి ప్రత్యేకించి మనకి కొరిగా పార్క్ ఎక్స్ ఎస్పెషల్లీ ఫిషింగ్ ఫిషింగ్ ఒక అరుదైన ఒక స్పీషీస్ ఉంది దాని సెన్సెస్ ఒకటి తీసుకోవాలి ఎప్పుడు దాని మనం ర్యాం శాంపిల్ తీసుకోవాలి దాన్ని ఎక్స్ట్రా చేసి అంటే ఇక్కడ ఒక కిలోమీటర్కి ఐదు కనిపిస్తే ఉన్న మిగతా రిజర్వ్ కొరియా రిజర్వ్లో ఇంత ఉండొచ్చు అనేది అప్రాక్సిమేట్గా ఒక కానీ దాని మీద కొంత డీటెయిల్గా స్టడీ చేయాలి ఒకటి ఎక్కువ టూరిజం డెవలప్ చేయాలంటే ఏమున్నాయి కొన్నిసార్లు టూరిజంకి సంబంధం లేకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కొన్ని రిసార్చ్ కొన్ని ప్రత్యేకించి కొన్ని అటవీ సమరక్షణలో కొన్ని ఈ పర్యాటక కేంద్రాలు ఉంటాయి వాటిని మరికెంత పెంప పెంపొందింపజేయాలి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినంత వరకు అసలు గ్రామీణ యువతలో ఎంత ప్రతిభ సమర్థత దాక్కునే ఉంది దానికి సంబంధించి ఎంత రిపోర్ట్ చేయగలరు ఇవన్నీ చూస్తే సైన్స్ అండ్ టెక్నాలజీ డిపార్ట్మెంట్లో కొంత సిబ్బంది కొరత చాలా ఉంది ఆ సిబ్బంది కొడుతున్న ముందుగా తీర్చడం అలాగే రాజమండ్రిలో కంప్లీట్గా డిస్ప్లే ఒక సైన్స్ అండ్ టెక్నాలజీ బిల్డింగ్ ఒకస్ప్లే యువతికి ఆసక్తిని పెంపొందింపు చేసే ఎగ్జిబిషన్ దాన్ని ఓపెనింగ్ ఎప్పుడు చేయాలి ఏంటి దానికి కేంద్ర మంత్రులు మజీ నగరం రావాలి డిస్కషన్ ప్రత్యేకించి ఇంటూ సమప్ ఈ రివ్యూ ఏంటంటే కొన్ని ఆఫ్ నెంబర్స్ మీకు బోర్డు మెంబర్స్ కలెక్టర్ రిలీజ్ చేస్తాను మీకు డీటెయిల్గా మీకు స్కూల్ మీ జర్నీ చెప్తాను బట్ ఇన్ ప్రిన్సిపల్ ద రివ్యూ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే విఆర్ అవైలబుల్ ఫర్ దీపుల్ ఏ సమస్య ఉన్నా సరే ముఖ్యంగా మేము పెట్టుకున్నది రక్షిత మంచినీటి మనకి ఈ సరఫరా అన్ని గ్రామాలకి వెళ్ళాలి వెళ్ళాలంటే ఎన్ని చేయాలి ముఖ్యంగా చూస్తే నిధుల కొరత చాలా విపరీతంగా ఉంది గత ప్రభుత్వం చేసింది అసలు అడ్డగోలుగా డబ్బులు తీసుకుంటున్నారు కానీ పంచాయతీ నుంచి కానీ స్థానిక పన్నులు కలెక్ట్ చేస్తున్నారు కానీ మళ్ళీ తిరిగి వాళ్ళకి ఇవ్వాల్సింది కానీ వాళ్ళు తిరిగి పట్ల మ్యాచింగ్ క్రాన్సీ పట్ల సో వీటన్నిటిని ఎలా కలెక్ట్ చేయాలంటే చాలా హైదరాబాద్ క్యాబినెట్ మీటింగ్ జరగాలి క్యాబినెట్ మీటింగ్ చేసి గవర్నమెంట్ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు గారి గారు కూడా దృష్టికి తీసుకెళ్ళి వీళ్ళు దీని మీద ఒక నిర్ధారణ చూసి నేను యాక్షన్ ప్లాన్ ముందుకు తీసుకెళ్తాను అలాగే తండ్రి ఉదయ్ శ్రీనివాస్ కూడా చెప్పాను మొన్న బాలసీ గారు కలిసినప్పుడు జనసేన పార్టీ దగ్గర నుంచి కూడా చెప్పమని చెప్పారు ఆంధ్రప్రదేశ్ కావాల్సినంత అండెంత అంటే ఆయన మనస్ఫూర్తిని మద్దతు ఇచ్చారు ఇవన్నీ సార్ట్అవుట్ చేసుకుంటాం కానీ సార్ట్అవుట్ చేసుకునే లోపల అంటే ఎంత అవగాహన చేసుకోవాలి ఏమేమి ఉన్నాయి లోపల ఏమేమి లోపాలు ఉన్నాయి ఎంత నిధులు రావాల్సిన నిధులు ఉన్నాయి వీటన్నిటి మీద చాలా లోతైన అధ్యయనం జరుగుతుంది సో ఇం చేసిన రేపు మటుకు ఉప్పాడ తీర ప్రాంతం ఎందుకు కొత్త గురవుతుంది దానికి ఎక్స్పర్ట్ అవ్వాలి సిసిఆర్ నేషనల్ సెంటర్ ఫర్ కోస్టల్ రీసెర్చ్ బృందం కూడా వస్తుంది చెన్నై నుంచి సముద్ర కోత గురవుతున్న ఉప్పాడ తీర ప్రాంతాన్ని ఎలా దాన్ని చేయి చర్యలు తీసుకుంటే దాన్ని మనం రక్షించుకోగలం లేదంటే అక్కడ ఉన్న గ్రామాలని తరలించాలా లేదా భవిష్యత్ నెక్స్ట్ టెన్ ట్వంటీ ఇయర్స్ లో ఎంత గ్రామం వరకు పోతుంది అనేది ఒక అధ్యయనం చేస్తా నేను క్షేత్రస్థాయి పర్యటన చేస్తాను సో నా చాలా రెండు రేపు పర్యటన జరుగుతున్న ఈ ఫీల్డ్ సైడ్ క్షేత్రస్థాయి పర్యటనకి ఆయన యువత కూడా సహకరించు కోరుకోండి నిలబడకుండా దయచేసి మీరు సహకరిస్తే నేను సజావుగా నాతో పాటు కూర్చొని అట్లా చూస్తూ తీర ప్రాంతం ముప్పటి ఉంది భవిష్యత్తులో ఎలాంటి చర్యలు తీసుకోవాలంటే అలా మేజర్ ఇంకొకటి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి సైంటిఫిక్ టెంపర్ అంటే ఎంత అద్భుతమైన వ్యక్తులు ఉన్నారు మనకి బ్రెయిన్ డ్రెయిన్ ప్రతిసారి ఎక్కడ చూసినా సరే ఏ కంపెనీకి ప్రపంచంలో సీఈఓస్ ఉన్నాడు ఏ సీఈఓ చూసినా తెలుగు వ్యక్తి అన్నాడు అలాగే భారతీయుడు ఉన్నాడు అలాంటి తెలుగు వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు సో అలాంటి చూసుకొని రెండు వేల నలభై ఏడుకి బ్రెయిన్ డ్రైన్ అవ్వాల్సిన అవసరం ఉంది ఇక్కడ ప్రతిభ సమర్థత ఉన్న యువత అది మన దేశానికి ఉపయోగపడాలి మన రాష్ట్రానికి ఉపయోగపడాలి దాంట్లో భాగంగా సైన్స్ అండ్ టెక్నాలజీ వరకు నేను విభేదించిన అడిగిన అభ్యర్థించిన ఏంటంటే మీరు రూరల్ యూత్కి సంబంధించి మనం ఎలా ట్యాచ్ చేయాలంటే వాళ్ళకి ప్రపోజల్ పట్టుకొచ్చారు మనయ యూనివర్సిటీ నుంచి ఆవిడ రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది పీజీ స్టూడెంట్స్ రీసెర్చ్ స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళందరినీ తీసుకొని మేము ఉదాహరణకి తీర ప్రాంతాలు ఎక్కడ ఉన్నాయి మన విదేశాల నుంచి ఇక్కడి నుంచి కంటే కూడా పక్క రాష్ట్రం సో మనలో ఉన్న రీసెర్చ్ బెంగళూరు మనం ఇద్దరు చూస్తే అన్ని మన వైజ్ఞానిక రంగంగా లేదంటే అగ్రికల్చర్ కావచ్చు రకరకాల విభాగాల్లో వారి అనుభవాన్ని లేదంటే వారి రీసెర్చ్ ఓరియంటే ఎబిలిటీ మనకు ముందుకి కాంట్రిబ్యూట్ చేయమని కోరుకుంటున్నారు సో వీ హీ అండ్ మొంగల్ గ్రీన్ ఇన్ఫ్యూషన్ స్టూడెంట్స్ వార్ంగ్ టు సపోర్ట్ ఫర్ తీసుకుంటాడు చూడండి అలాగే నిన్న ప్రత్యేకించి మనం దృష్టి కూడా తీసుకొస్తున్నా ఇందాక మీరు లేరు ప్రత్యేకించి పట్టుకున్న టైంని ఫిక్స్ చేసుకున్నాను తీసుకుంటే నిన్న మీకు అవునా నేను క్యాబినెట్ మీటింగ్ నుంచి నేను మంగళగిరి వస్తూ ఉంటే అక్కడ ఒక అమ్మాయిని గిరికి ఒక ఇది ఇచ్చారు పిటిషన్ ఇచ్చారు ఇట్లా కూర్చోపెట్టి వాళ్ళ అమ్మాయిని ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ లాగా కిడ్నాప్ చేశారు సో అమ్మాయి భీమవరం వాస్తవంలో వాళ్ళ మదర్ వచ్చి వాళ్ళకి ఒక కూతురుని తీసుకొచ్చి ఇట్లా నా బిడ్డని తొమ్మిది నెలల క్రితం కిడ్నాప్ చేయాలని తీసుకెళ్ళిపోయారు చదువుకుంటా ఉంటే చదువుకుంటా ఉంటే లౌన్ డ్రాఫ్ మీద పడేసి తీసుకెళ్తారు ఇప్పుడు దాకా ఆచి తెలియదు అని వాళ్ళ మదర్ ఏడుస్తూ ఉంటే మా ఇంట్లో వాళ్ళు కూడా చెప్పుకోలేదు బాధపడుతూ ఉంటే వెంటనే స్థానిక విజయవాడ ఉండే ఉన్నతాధికారులకి స్థానికంగా ఉండే మనసే గారికి కమిషనర్ పోలీస్ గారికి చెప్పారు ఎంత అద్భుతంగా చేశారంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ విజయవాడ సిపి గారు కానీ అంత పోలీస్ బృందం ఫార్టీ ఎయిట్ అవర్స్లో వాళ్ళని పండిస్తున్నారు కేరళ పట్టణాలు వెళ్ళారు బెంగళూరు వెళ్ళారు స్పెషల్ టీమ్ వెళ్ళారు కేరళ వెళ్ళారు బెంగళూరు వెళ్ళారు జమ్మూ అండ్ కాశ్మీర్లో జమ్మూలో అవుట్ చేశారు జమ్మూలో అవుట్ చేసి ఈ రోజున వెంటనే మనం ఆ టీం వెళ్ళే లోపు ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ పోలీసు వీళ్ళు వచ్చి పాటికి మెయిన్గా జమ్మూ అండ్ కాశ్మీర్ పోలీసు ఆ అమ్మాయి ఎక్కడున్న వెళ్ళి పట్టుకుంటే అమ్మాయి ఫోన్ కూడా మార్చేశారంట ఈ న్యూస్ ఎప్పుడైతే వాళ్ళ మదర్ నాకు ఇది ఇచ్చారో అదే ఇలా నా దృష్టికి తీసుకొచ్చారో అది వెంటనే వాళ్ళు ఎలర్ట్ అబ్బాయి ఎలర్ట్ అయిపోయి తీసేశాడు అబ్బాయిని బాగా ఇబ్బంది పెడుతున్నాను రుచి చేస్తాను అంటే వాళ్ళు అబ్బాయి చెప్తి మీకు ఒక జాతం తెలియజేస్తాను ఇక్కడ ఉన్నాము తెలియజేస్తే కూర్చోబెట్టు చెల్లింగ్ కూడా భయంగా ఉందంటే చెల్లి మైంది రుచి ఏంటంటే పోలీసు ఇద్దరుగా పట్టుకొస్తారు ఏం జరిగింది తిరిగా కారణాలను వెతుకుతా మీకు ఎందుకు చెప్తున్నా అంటే ఒక తల్లిదండ్రులకు వేదన ఏడుపు ఐదు సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్కరు బాగుంటారు అంటే అదే ప్రభుత్వం ఇదే పోలీసు ప్రభుత్వం కనుక అనుకుంటే చేయగలన దానికి వచ్చిన నిదృష్టం ఆంధ్రప్రదేశ్ నుంచి గతంలో ముప్పై వేల సంవత్సరాలు ముప్పై వేల ఆడపిల్లల అదృశ్యం అయితే రకరకాల కారణాల వల్ల దాని మీద మనకి ఏం లేదు చేయలేదు మనం రోజున సో దాంట్లో భాగంగానే దాన్ని చాలా కదిలి మన బాధ్యత తీసుకోవాలని చెప్పి ఈ రోజున నేను ఒకటే చెప్పాను అందరికీ అధికారులు కూడా ఇది మీరు ఒక కేసు రెడీగా చేయాలని మీరు మొదలవుతుంది దయచేసి రిక్వెస్ట్ ఉన్నాను ఎందుకంటే ఎక్కడో చోట ఒకటి చాలా కదలిక మొదలైతే తప్ప పెద్దద ఉంది సో ఫ్యూచర్లో కూడా నేను అనుకుంటున్నది ఏంటంటే నాకు మొన్న ఈ రోజున మనస్ఫూర్తిగా మీడియా సమక్షం ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖను నేను అభినందిస్తున్నాను మనస్ఫూర్తి ధన్యవాదాలు మనసు ధన్యవాదాలు మీరు ఇంత స్విఫ్ట్ యాక్షన్ తీసుకోవడం వల్ల ఒక విశ్వాసం తెలియదు అలాగే ఆడపిల్లల తల్లిదండ్రులకు కానీ ఆడపిల్లలకు కానీ ఎవరికైనా సరే ఈ లవ్ ట్రాప్స్ ఏదైనా ఏసీ మమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే మీరు వాళ్ళు సరైన వ్యక్తులు లేదు అనేది ఎప్పటికప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోండి ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఒక అమ్మాయి మిస్ అయిందంటే అది గవర్నమెంట్ చాలా కష్టం ఫార్టీ ఎయిట్ అవర్స్ అయితే ఇంక మీరు మర్చిపోవడం వెళ్ళిపోతారో తెలియదు బాంబే వెళ్ళిపోతారో తెలియదు బెంగళూరు వెళ్ళిపోతారు ట్రేస్అట్ చేయడం చాలా సార్లు పోలీస్ వ్యవస్థ ఉంది కానీ మన ఆంధ్రప్రదేశ్ పోలీసుని అభినందించాల్సింది తొమ్మిది నెలల మిస్ అయితే ఏపీ పోలీస్ అనిపించింది మిడ్ నైట్ చెప్పారు నాకు ఇట్లా వచ్చి ట్రేస్అవుట్ రివ్యూ మీటింగ్ మధ్యలో మాట్లాడతాను అని చెప్పాను సో సోషల్ పోలీస్ గారు కూడా అదని నిన్స్ విజయనగరం పోలీస్ కమిషనర్ పోలీస్ గారు సమాధానం కొని అంటే భవిష్యత్తు కూడా క్యాబినెట్ మీటింగ్ క్యాబినెట్ దృష్టికి తీసుకెళ్లాలి అంటే అసలు భూతవని ఆడ కులాల అదృశ్యమైన మీద ఒక స్పెషల్ కమిటీ ఇస్తున్నారు కదా అంటూ ఇప్పుడు మార్గని చేయాలి దీని గుణత పోలీస్ హోదాకంత మాట్లాడుదానికి ఒక సమగ్రమైన ఒక సెన్లదను కావాలి స్పెషల్ సార్ ఎందుకంటే చాలా కష్టం ప్రతి నోట్ చేయలేదు మనకి ఉద్యోగాల్లో మనం నింపలేకపోతుంది ఉదాహరణకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎన్ని ఉద్యోగాలు షార్ట్ నూట డెబ్బై అదే తక్కువ బట్ ఫిఫ్టీ ప్లస్ షార్టేజ్ దాంట్లో డిఎ నుంచి బీట్ ఆఫీసర్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కాదు అలాగే ఏ శాఖలో తీసుకున్నా కానీ సిబ్బంది కొలుతుంది దాన్ని ఎలా చేయాలి పోలీస్ శాఖ వచ్చేటప్పటికి అందరికి నాకు కూడా పోలీసు అధికారులకి నాకు లోడ్ పెంచడం నాకు ఇష్టం లేదు ఒక వ్యక్తి ఎన్ని పనులను చేయగలరు ఎన్ని కేసులను హ్యాండిల్ చేయగలరు సో అది కూడా అర్థం చేసుకుని చాలా సున్నితంగా చాలా అర్థం చేసుకొని మాట్లాడాల్సి వస్తుంది కానీ దీనికి ఎక్కడో కొంత సంఖ్య బలం పెంచాలి ఖచ్చితంగా పోలీసు నిధులు కొడుతుంది వీటి గురించి ఆలోచించాలి వీటి గురించి చర్చ జరగాలి ఇందులో రావాలి లోపలికి పెట్టుబడులు రావాలి అండ్ లాండ్ ఆర్డర్ చాలా బలంగా ఉండేది ఒక పెట్టుబడులు ఇది ఇన్వెస్ట్మెంట్స్ ఎంకరేజ్ చేసే చర్యలు తీసుకుంటే దాంట్లో ప్రైమరీ లాండ్ ఆర్డర్ ఇక్కడ ఎవరు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్కి సుభిక్షంగా ఉంటారు ధైర్యంగా ఉంటారు సురక్షితంగా ఉంటారు అవి తీసుకునేలాగా ఉండాలి సో దాంట్లో భాగంగానే ఒక ఆడపిల్ల అదృశ్యమైపోతే తొమ్మిది నెలల్లో క్రితం అదృశ్యమైన ఒక ఆడపిల్లని సెవెన్ ట్రేస్ అవుట్ చేసి పట్టుకున్నాం కెపాసిటీపార్ట్మెంట్ వ్యక్తికి సో దాన్ని సద్వినియోగం చేసుకొని ఒకటి ప్రపోజల్ మేము భవిష్యత్తులో ఆల్రెడీ స్పెషల్ సెల్ ఎస్పెషల్ మిస్సింగ్ కేసు ఇది హెవీ హ్యూమన్ ఇంపాసిబుల్ అంతమంది ఉపయోగ ఆడపిల్లలు మిస్ అయిపోతే ప్రతి కేసుని ఎప్పుడు పట్టు కొత్త రిజిస్టర్ ఉంటాయి ఎన్ని పట్టుకోవడం కొంచెం సమయం పడదు బట్ ట్రేస్అవుట్ చేయడానికి చాలా బలంగా నిర్ణయం తీసుకుంటుంది సో భవిష్యత్తు దీన్ని తీసుకెళ్తామని తెలియజేసుకుంటాం ఈ రివ్యూ మీటింగ్ సంబంధించిన అధికారులందరికీ అన్ని డిపార్ట్మెంట్ అధికారులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం ముఖ్యంగా